Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది అనమాట. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈ రోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోవచ్చు. King of Pentacles starting card, Page of Wands, Three of Wands, King of Wands. మనకి అన్నీ కూడా వ్యాన్స్ ఎనర్జీ వస్తుంది, అంటే action moment. Eight of Cups, High Priestess, Ace of Swords, King of Cups, Nine of Swords, Three of Pentacles, Four of Pentacles, Justice, Tower, Four of Cups, the Chariot. Bottom of the deck, Ace of Pentacles, Page of Swords, Five of Wands, Seven of Wands. ఎక్కువగా మనకైతే వ్యాన్స్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. అంటే ఇక్కడ యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుంది. చాలా వరకు మీ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి, ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట.
అంటే ఒక ఛాన్స్ అనేది తీసుకుని మీ లైఫ్లోకి రావాలి, ఒక ఛాన్స్ అనేది తీసుకుంటే బాగుండు, ఈ విధంగా తన ఆలోచనలు అనేవి ఉన్నాయి అనేది కనిపిస్తుంది. మనకి ఏంటంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంటే మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ page of wands, wands energy మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే cups energy, king of cups కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. ఇక్కడికి మనకి లెటర్స్కి వచ్చేసరికి పి లెటర్ కనిపిస్తుంది, కే లెటర్ కనిపిస్తుంది, ఎన్ లెటర్ కనిపిస్తుంది, టీ లెటర్ కనిపిస్తుంది, ఏ లెటర్ కనిపిస్తుంది, జీ లెటర్ కనిపిస్తుంది, డి లెటర్ కనిపిస్తుంది, ఆర్ లెటర్ కనిపిస్తుంది, ఏ లెటర్ కనిపిస్తుంది, E letter, C letter, T letter కనిపిస్తుంది, పి లెటర్ కనిపిస్తుంది, జే లెటర్ కనిపిస్తుంది, సి లెటర్ కనిపిస్తుంది, కే లెటర్ కనిపిస్తుంది, జీ లెటర్ కనిపిస్తుంది. ఇక్కడ పాస్ట్లో మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ తన స్వార్థం గురించి ఆలోచించి కింగ్ ఆఫ్ పెంటికల్స్ తన కెరియర్ గురించి తన స్వార్థం గురించి ఆలోచించుకుని మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయినట్టు అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే మిమ్మల్ని పట్టించుకోకుండా మీరు ఏమైపోతారు అనేది కూడా ఆలోచించకుండా మీ లైఫ్లో నుంచి అయితే దూరంగా వెళ్ళిపోయారు. The chariot మిమ్మల్ని దూరం పెట్టారు. ఇక్కడ చాలా వరకు మీ పర్సన్ ఏంటంటే అదర్ పర్సన్స్ మాటలు కూడా విన్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. త్రీ ఆఫ్ పెంటికల్స్ వాళ్ళ మాటలు విని ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం చేసుకోవడం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం వల్ల మిమ్మల్ని దూరం చేసుకోవడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అలాగే ఇక్కడ థర్డ్ పర్సన్స్ అంటే ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మీ రిలేషన్ అనేది పాస్ట్లో ఈ వ్యక్తి బ్రేక్ చేయడానికి రీజన్ వాళ్ళు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఇక్కడ తన స్వార్థం గురించి ఆలోచించుకుని ఈ వ్యక్తి మీతో చాలా వరకు ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ గొడవలు, డిస్కషన్స్ అంటే ప్రతి చిన్న విషయానికి మీతో డిస్కషన్స్ చేయడం కానీ, మీతో కొట్లాట గొడవ పడడం కానీ ఈ విధంగా చేసేవారనమాట. అంటే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఎక్కువగా ఉన్నాయి అనేది కనిపిస్తుంది. అంటే సడన్గా ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడం, మళ్ళీ మీరు రిక్వెస్ట్ చేసుకుంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడం, ఈ విధంగా అయితే పాస్ట్లో ఎక్కువగా జరిగిందనమాట. బట్ ఇక్కడ ఏంటంటే తన లైఫ్లో పాస్ట్లో ఈ వ్యక్తి ఎప్పుడూ కూడా తన సేఫ్టీ అనేది తను చూసుకున్నారు, తను హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకున్నారనమాట. అంటే తన్ని తను డిఫెండ్ చేసుకోవడం కానీ, తన్ని తను సేఫ్టీగా ఉంచుకోవడం కానీ, ఒక కంఫర్ట్ జోన్ అనేది క్రియేట్ చేసుకుని దానిలోనే ఉండడం కానీ ఈ వ్యక్తి అయితే అలా చేశారనమాట. చాలా మెచ్యూర్డ్గా ఆలోచించారు ఈ వ్యక్తి రిలేషన్ విషయంలోని. బట్ మీరేంటంటే ఎమోషనల్ పర్సన్, ఎక్కువగా ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వడం వల్ల మీరు ఈ వ్యక్తి రిలేషన్లో ఉన్నప్పుడు చాలా సఫర్ అయ్యారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తికి మీకు ఈ టవర్ ఎనర్జీ అంటే సపరేషన్లో బ్రేక్ అయిన టైంలో అయితే చాలా గొడవలు కూడా జరిగాయి కొంతమంది విషయంలోని అనేది కనిపిస్తుంది అనమాట మనకి. ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నారు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీరు ప్రజెంట్ ఏంటంటే ఈ వ్యక్తిని పట్టించుకోవట్లేదు. మీకు ఈ వ్యక్తి కావాలి అని ఉన్నా కూడా ఈ వ్యక్తిని మీరు హ్యాండిల్ చేయలేరు. ఎందుకంటే ఎప్పుడు ఏ విధంగా ఉంటారో తెలీదు. తన గురించి మాత్రమే తను ఆలోచించుకుంటారు, తన సేఫ్టీ అనేది చూసుకుంటారు. తన వల్ల మీకు ప్రాబ్లమ్స్ తప్ప హ్యాపీనెస్ అనేది ఉండదు. తన వల్ల మీరు ఎమోషనల్గా బాధపడడం తప్ప తన వల్ల ఎటువంటి కమిట్మెంట్ అనేది మీకు దొరకదు. అంటే తన రిలేషన్లో ఉన్నప్పుడు మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తితో ఆర్గ్యుమెంట్స్ అనేవి చేయడమే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే మీ ఇద్దరు కూడా హ్యాపీగా మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకునేది చాలా తక్కువగా కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఈ వ్యక్తికి మీ ఎమోషన్స్ని షేర్ చేసుకోవాలి, మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి అని చెప్పి మీరు ఎంత ట్రై చేసినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే తనకి అవసరం ఉన్న టైంలో మీతో ఒక రకంగా బిహేవియర్ చేసేవారు, తనకి అవసరం లేనప్పుడు మీతో ఒక రకంగా బిహేవియర్ చేసేవారు. అంటే ఇక్కడ మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని పట్టించుకునేవారు కాదు అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. పాస్ట్లో ఈ వ్యక్తి ఆ విధంగానే మీతో ఉండేవారు. దానివల్ల మీరు ఏంటంటే ఈ వ్యక్తిని మీరు హ్యాండిల్ చేయలేరు అని చెప్పి మీలో కొంతమంది అయితే డిసిషన్ కూడా తీసుకున్నారనమాట. తనకి దూరంగా ఉండడమే బెస్ట్. ఈ రిలేషన్లో ఉండడం వల్ల ఎప్పుడు కూడా ఎమోషనల్గా బాధపడడమే తప్ప హ్యాపీనెస్ అనేది ఉండదు అని మీరైతే విసిగిపోయారనమాట తిన బిహేవియర్కి. కొంతమంది వచ్చేసరికి కొంతమంది ఏంటంటే హ్యాండిల్ చేయలేను అని చెప్పి మీకు తెలిసినా కూడా ఈ వ్యక్తి కావాలి అని చెప్పి మీరు ఈ వ్యక్తి గురించే మీరు స్పై చేస్తూ ఈ వ్యక్తి గురించే మీరు తెలుసుకోవడానికి ట్రై చేయడం కానీ తన రిలేషన్ కోసం మీరు ఎప్పుడూ కూడా ప్రాధేయపడుతూ ఆ వ్యక్తి గురించి ఎదురు చూడడం కానీ, అంటే ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా సఫర్ అవుతున్నా చాలా పేషెన్స్గా ఎదురు చూడడం కానీ ఈ విధంగా అయితే మీరు పాస్ట్లో చేశారు అనేది కనిపిస్తుంది. చాలా వరకు మీరేంటంటే ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ అదర్ పర్సన్స్ని ఈ వ్యక్తి దగ్గరికి మీరు పంపించి మీ గురించి ఈ వ్యక్తికి చెప్పించడం కానీ, అంటే మీరు ఈ వ్యక్తి వల్ల చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు అనే విషయాలు వాళ్ళతో చెప్పిస్తే ఈ వ్యక్తి ఏమైనా చేంజ్ అవుతారేమో, మీ వాల్యూ తెలుసుకుంటారేమో, మీకు కమిట్మెంట్ ఇస్తారేమో, ఇలా కూడా కొంతమంది అయితే చేశారనమాట. బట్ ఎవరు ఏమి చెప్పినా ఈ వ్యక్తి ఏంటంటే ప్రాక్టికల్గానే ఆలోచించి తన స్వార్థం, తన కెరియర్ ఈ విధంగానే ఆలోచించారు. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి ఇక్కడ సొసైటీ గురించి కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడం అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా అవ్వచ్చు. దాని కారణంగా మీ పర్సన్ సొసైటీ గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టడం అది కూడా కనిపిస్తుంది అనమాట. బట్ ప్రజెంట్ ఏంటంటే ఈ వ్యక్తి మీ గురించి స్పై చేస్తున్నారు అనేది తెలుస్తుంది మనకి. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ కెరియర్ గురించి ఫోకస్ చేశారు, కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఇక్కడ సొసైటీలో మీరు మంచిగా ఉండాలి, మీకున్న రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకోవాలి, ఎవరిపైనా కూడా మీరు డిపెండ్ అయి ఉండకూడదు, మీ గురించి మీరు ఆలోచించుకోవాలి, ఎంత కష్టమైనా కూడా మీరు హ్యాండిల్ చేయాలి. ఈ విధంగా మీరైతే చాలా స్ట్రాంగ్గా మారిపోయారనమాట. అంటే పాస్ట్లో ఎంత ఎమోషనల్గా సఫర్ అవుతూ ఉన్నా కూడా ప్రజెంట్కి వచ్చేసరికి మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అనేది కనిపిస్తుంది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ ఎంత యాక్షన్ తీసుకోవాలి ఈ వ్యక్తి విషయంలో, రిలేషన్ విషయంలోని అని చెప్పి మీకు అనిపించినా కూడా ఒకవైపు నుంచి ఈ వ్యక్తి రిలేషన్ విషయంలో జస్టిస్ కావాలి అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నా కూడా ఇక్కడ యాక్షన్ తీసుకోకుండా, అంటే మీ నుంచి ఏమీ కూడా ఆ వ్యక్తికి యాక్షన్ వెళ్లకుండా, యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా మీరు స్ట్రాంగ్ అయిపోయారనమాట. అంటే ఇక్కడ చాలా వరకు ఆ వ్యక్తే తనంతట తను యాక్షన్ తీసుకుని మీ లైఫ్లోకి వస్తారు అని చెప్పి ఇక్కడ టైం కోసం, అంటే ఆ వ్యక్తి వచ్చే టైం కోసం మీరైతే వెయిటింగ్ చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఇక్కడ ఏంటంటే మీరు మీ పర్సన్ విషయంలో యాక్షన్ మూమెంట్లో లేరు అనేది కనిపిస్తుంది. అంటే వెయిటింగ్ ఎనర్జీ. మీ లైఫ్లో ఎవరు ఉన్నా మీరు ఈ వ్యక్తి గురించి వెయిట్ చేస్తున్నారు కొంతమంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట.
కానీ బయటకు మాత్రం మీరు ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా ఈ విధంగా స్ట్రాంగ్గా ఉండడానికే ట్రై చేస్తున్నారు. అంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి, మీ లైఫ్కి మీరు జస్టిస్ చేసుకోవాలి, మీకున్న రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలి. మీపై ఎవరైతే డిపెండ్ అయి ఉన్నారో వాళ్ళకి జస్టిస్ చేయాలి. ఈ విధంగానే మీరైతే ప్రజెంట్ అనుకుంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా వరకు కొంతమంది అయితే పాస్ట్లో మీరు మీ పర్సన్ ఎక్కడైతే ఇక్కడ రిలేషన్ అనేది కంటిన్యూ చేశారో అక్కడ నుంచి మీరు చాలా దూరంగా కూడా వెళ్ళిపోయి మీ కెరియర్లో మీరు బిజీగా ఉంటున్నారు, మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు అనేది కూడా కనిపిస్తుంది. దానివల్ల ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీరు ఈ వ్యక్తిని ఎప్పుడైతే పట్టించుకోకుండా మీరు మీ గురించి ఎప్పుడైతే ఆలోచిస్తున్నారో మీరు ఈ వ్యక్తి నుంచి పూర్తిగా మూవ్ ఆన్ అయిపోయారు. తన రిలేషన్ అనేది పూర్తిగా మీరు బ్రేక్ చేసేసారు. మీ లైఫ్లో వేరే అదర్ పర్సన్ని యాక్సెప్ట్ చేశారు, మీ పర్సన్ని మీరు పట్టించుకోవడం మానేశారు. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అనుకుని చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అంటే సోషల్ మీడియాలో మీకు సంబంధించిన ఏమైనా అకౌంట్స్ ఉంటే వాటిని సెర్చ్ చేయడం కానీ, అంటే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, ఫేస్బుక్ అవ్వచ్చు, ఏదైనా కూడా తను ఫేక్ అకౌంట్స్ ద్వారా మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం కానీ, అంటే మీతో ఎవరు చాటింగ్ చేస్తున్నారు ఈ విధంగా మీ గురించి తెలుసుకోవడానికి ట్రై చేయడం కానీ, అలాగే ఇక్కడ మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం కానీ, బయట కొంతమంది వ్యక్తుల ద్వారా ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళ ద్వారా మీ లైఫ్లోకి ఎవరైనా వచ్చారో అని చెప్పి తెలుసుకోమని వాళ్ళని పంపించడం కానీ, మిమ్మల్ని గమనించమని చెప్పి ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి అయితే చేస్తున్నారనమాట. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఈ వ్యక్తిని పట్టించుకోకుండా మీ లైఫ్లో మీరు స్ట్రాంగ్ అయిపోయారో, మీ లైఫ్ గురించి మీరు ఎప్పుడైతే ఆలోచిస్తున్నారో ఈ వ్యక్తికి డౌట్ వచ్చిందనమాట. అంటే ఎప్పుడు కూడా నా గురించి ఆరాటపడే నా పర్సన్ నా గురించి పట్టించుకోకుండా ఎలా ఉంటున్నారు, అంటే వేరే అదర్ పర్సన్ ఎవరైనా తన లైఫ్లోకి వచ్చారేమో, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా అని చెప్పి మీ పర్సన్కి డౌట్ వచ్చి ఈ విధంగా సెర్చ్ చేస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది అనమాట. చాలా వరకు మీ ఇలాంటి వ్యక్తిని వదిలిపెట్టినందుకు, మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినందుకు, మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఈ వ్యక్తి ఏంటంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. నైన్ ఆఫ్ సోర్డ్స్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తికి మీ వాల్యూ అనేది అర్థమవుతుంది. అంటే మీరు వేరే అదర్ పర్సన్ని యాక్సెప్ట్ చేశారేమో, అంటే మీలాంటి వ్యక్తి వేరే అదర్ పర్సన్కి సొంతమయ్యారేమో, ఇలాంటి ఆలోచనలతో నిన్న నైట్ కూడా ఈ వ్యక్తి ఎక్కువగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, చాలా స్ట్రెస్ అయిపోయారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట మనకి. ఈ వ్యక్తికి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి, ఇక్కడ ఒక్కసారైనా మిమ్మల్ని మీట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, ఈ విధంగా ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు అనేది కనిపిస్తుంది. అంటే మీ లైఫ్లో ఈ వ్యక్తికి తెలియకుండా ఏం జరుగుతుంది అనేది ఈ వ్యక్తి తెలుసుకోవాలి అనుకుంటున్నారనమాట. చాలా వరకు మీ పర్సన్ మీ గురించి ఎంత స్పై చేసినా కూడా మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే తనే డైరెక్ట్గా మిమ్మల్ని మీట్ అయ్యి మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని అడగాలని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. బట్ అడిగే అంత ధైర్యం లేక ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అవ్వాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నారు అనేది కూడా కనిపిస్తుంది. బట్ ఏదైనప్పటికీ కూడా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వేరే అదర్ పర్సన్ వచ్చారేమో అని చెప్పి ఈ వ్యక్తి అయితే తట్టుకోలేకపోతున్నారు, చాలా ఎమోషనల్ అయిపోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఒక్కసారిగా మీరు దూరం అయిపోతారేమో, మిస్ అయిపోతారేమో అనే ఫీలింగ్ అనేది ఈ వ్యక్తికి స్టార్ట్ అయ్యింది. మీలాంటి పర్సన్ని వదులుకున్నందుకు ఇప్పుడు ప్రజెంట్ ఈ వ్యక్తి అయితే ఈ విధంగా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి గురించి యూనివర్స్ ఇచ్చే సజెషన్స్, గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. చెప్పాను కదా, సేమ్ మనకి మళ్ళీ రిపీటెడ్గా అవే కార్డ్స్ వచ్చాయన్నమాట. మళ్ళీ సేమ్ అవే కార్డ్స్ వచ్చాయి మనకి. యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఈ వ్యక్తి ప్రజెంట్ ఏంటంటే మీ లైఫ్లోకి రావాలని చెప్పి ఎదురు చూస్తున్నారనమాట. అంటే ఇప్పుడు ఈ వ్యక్తికి మీ వాల్యూ తెలిసి మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి కెరీర్ గురించి ఆలోచించారు కదా, ఇప్పుడు ఈ వ్యక్తి ఎమోషన్స్కి వాల్యూ ఇస్తున్నారనమాట. ఎమోషన్స్ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ రిలేషన్ ఏదైతే ఉందో అది కావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. మిమ్మల్నే చూస్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు అనేది ఇక్కడ యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. బట్ ఏదైనప్పటికీ కూడా ఈ వ్యక్తి పాస్ట్లో మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి మిమ్మల్ని చీట్ చేశారు, మీ రిలేషన్ అనేది దూరం చేసుకున్నారు మీకు జస్టిస్ చేయకుండా. కన్ఫామ్గా ఈ వ్యక్తి ఏంటంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. మీకు నమ్మక ద్రోహం చేసినందుకు. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ ముందుకు వచ్చే ధైర్యం అనేది సరిపోవట్లేదు. మీ ముందుకు రావడానికి ఈ వ్యక్తికి భయం అనేది కలుగుతుంది. దానివల్ల రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నా కూడా knight of pentacles action movement అనేది తీసుకోలేకపోతున్నారు. టైం గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే the sun అంటే రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అని చెప్పి చాలా వరకు ట్రై చేస్తున్నారు అనేది యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. చాలా వరకు ఈ వ్యక్తిలో చేంజెస్ అయితే వచ్చాయి అనమాట. అది కూడా గిల్టీ ఫీలింగ్. మీరు ఎప్పుడైతే ఈ వ్యక్తి నుంచి దూరం అయిపోతారు, వేరే వాళ్ళకి సొంతం అవుతారు అనే ఫీలింగ్ ఈ వ్యక్తికి కలిగిందో వెంటనే మీ వాల్యూ తెలుసుకుని మీ గురించి ఈ వ్యక్తి ఆరాటపడడం కానీ, మీ వాల్యూ తెలుసుకుని మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి ఫీల్ అవ్వడం కానీ, తను చేసినవన్నీ కూడా తలుచుకుని గిల్టీగా ఫీల్ అవ్వడం కానీ చేస్తున్నారనమాట. నిజంగా చాలా జెన్యున్గానే ప్రజెంట్ మీ గురించి అయితే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు అనేది అయితే మనకి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. బట్ మీరు ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా అనేది మీ ఇంట్యూషన్ మీకు ఏది చెప్తే అది విని దాన్ని బట్టి మీరు డిసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఈ వ్యక్తి మీతో మాట్లాడిన మాటలను బట్టి మీకే అర్థమవుతుంది ఈ వ్యక్తి జెన్యున్గా ఉన్నారా లేదంటే నటిస్తున్నారా అనేది. దాన్ని బట్టి మీరు డిసిషన్ తీసుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే మీ ఇంట్యూషన్ అనేది మీకే చెప్తుందనమాట ఈ వ్యక్తి ఏంటి అనేది. అలాగే యూనివర్స్ ఎనర్జీస్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు మీ విషయంలో ఏ విధంగా ఉన్నాయి మీ ఎనర్జీస్. అంటే మీ లైఫ్లో మీరు ఏవైతే పాసిబిలిటీ లేవని చెప్పి అనుకున్నారో పాస్ట్లో అవన్నీ కూడా మీరు చేయగలుగుతున్నారనమాట. మీ లైఫ్కి మీరు welcome చెప్పారు అనేది కనిపిస్తుంది. అంటే మీ పాస్ట్ లైఫ్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసి కొత్త లైఫ్కి మీరు welcome చెప్పారు. మీ లైఫ్లో మీరు చేయలేనివి ఏవైతే ఉన్నాయో, అంటే మీరు చేయలేరు అని చెప్పి పాస్ట్లో ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా మీరు చేయగలుగుతారనమాట. యూనివర్స్ అదే చెప్తున్నారు. బట్ మీరు ఏదైనా కూడా యాక్షన్ తీసుకోండి, మీరు ఏదైనా కూడా హ్యాండిల్ చేయగలుగుతారు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఇక్కడ కెరియర్ గురించి అయినా దేని గురించి అయినా ఎవరినైనా ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు మీ గోల్ అనేది రీచ్ అవ్వండి.
మీ లైఫ్లో మీరు ఏదైనా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండి దేన్నైనా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలిగితే మీ లైఫ్లో మీరైతే సక్సెస్ను పొందుతారు. స్ట్రాంగ్గా ఉండండి అని యూనివర్స్ చెప్తున్నారు.
మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేయండి, ఫ్రీడమ్గా ఉండడానికి ట్రై చేయండి. మీరు ఏవైతే హోప్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా మీకు ఫుల్ఫిల్ అవుతాయి.
సెల్ఫ్ లవ్ చేసుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీ పైనే ఉంటాయి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. చాలా వరకు మీరు మీ గురించి మీరు ఆలోచించుకోండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి. మీకున్న హోప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ అవుతాయి. మీరు ఏవైతే చేయలేరు అని చెప్పి పాస్ట్లో అనుకున్నారో అవన్నీ కూడా చేయగలుగుతారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.